నిన్న నైటు మా దగ్గర దొంగలు పడ్డరు. ఎట్లా అంటే ఇప్పుడు రహీమన్నోళ్ళ షట్టర్ని కొడుతున్నారు ముందు. ఆగో ఆ నీడ కనిపిస్తుంది చూడు. దాని తర్వాత మాతకు వస్తాడు. ముందే గిరాకీ లేక మేము చస్తున్నాము. ఈ దొంగలు దొంగతనాలు. ఇక వచ్చిండు చూడండి, చేతిలో ఏమీ లేదు. పోయేటప్పుడు మాత్రం రెండు సంచులు నింపుకొని పోయిండు. మీన్కెళ్ళి వచ్చిండు, వచ్చి రెండు సంచులు నింపుకొచ్చి పెట్టిండు. మళ్ళీ నింకుతున్నాడు ఏమైనా ఉన్నాయా అని. మొత్తం ఒక సామాన్ లేకుండా <laughs> మీన నింకి మిగతా అన్ని అక్కడ పడేసిండు. ఈ రెండు సంచులు నింపుకున్నాడు చీకులు, అంటే కటింగ్ చేసిన చీకులు దాదాపు. ఒక బండి కూడా చూస్తున్నాడు. ఇక రెండు సంచులు నింపుకున్నాడు, నింపుకొని పోతా ఉన్నాడు రెండు సంచులు. ఇగో మన దొంగతనం చేసిన ఆయన ఇంటికి పొద్దుగాల లేవంగానే వచ్చినాము. ఎట్లా అంటే నాకు తెలిసిన ఒక వ్యక్తికి వీడియో చూపెడితే ఆయన ఇల్లు చూపెట్టిండు. వచ్చినాము పొద్దుగాల, ఇంకా లేవ కూడా లేవలేడు ఆయన. టక్కున వచ్చేసినాము. ఇంకోటి పోలీసు వాళ్ళ కన్నా ముందు వచ్చినాము. ఒకసారి ఆయనను కూడా చూడండి మీరు. పండిండు.
చూసినా.
నైటు షట్టర్ కొట్టినావా నువ్వు? మా షట్టర్, మాత బయట కెమెరా ఉంది. లేదు, మాత బయట కెమెరా ఉంది, నీ మొత్తం రికార్డింగ్ ఉంది. నీవు దాదాపు 40 కిలోల దగ్గర ఇనుము ఉండే మాత రాడ్స్, అవి తీసుకొని వచ్చినావా? అక్కడ షట్టర్ కొట్టేసినావు.
ఆడ కింద పడ్డాడు.
కత్తి తెచ్చినావు. కత్తి ఏడ పెట్టినావు? కత్తి ఆన్ని ఉన్నది. పోలీసు వాళ్ళు వస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే అట్లా ఇప్పుడు చిన్నపిల్లలు ఎవరైనా ఉంటారు, నువ్వు కత్తి తీసుకొని వచ్చినావంటే మమ్మల్ని చంపనీకనే వచ్చింది. కత్తి, కత్తి హిందీ మాకు రాదు.
వీడియో.
కత్తి.
వీడియో ఆపు ఇక.
లేదురా, కత్తి తెచ్చిండు.
తెచ్చిండు.
ఇగో అది మొత్తం స్టైల్ చూడు అది.
పోలీస్ వాళ్లకు ఇంటికి తోలుకొచ్చి పట్టించాము. దాని తర్వాత ఆ వ్యక్తిని తోలుకొని పోయి ఎక్కడ అయితే సామాన్ దొంగతనం చేసి పెట్టిండో అక్కడికి తీసుకెళ్తా ఉన్నాము. ఇక్కడనే మా ఇంటి పక్కకే, జస్ట్ వాకప్ డిస్టెన్స్, ఒక నిమిషం బాటలోనే పెట్టేసిండు. మొత్తం నింకుతా ఉన్నాడు. నైట్ ఏడ పెట్టిండో తెలియలేదు ఆయనకు. నింకిన తర్వాత <clears throat> పోలీస్ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారు. నేను కూడా నింకుతా ఉన్నా. ఏడ పెట్టిండో తెలియలేదు ఆయనకు. నైటు ఏమంటున్నాడు అంటే, మస్తు నేను తాగినా, ఆ తాగిన దాంట్లో ఇలా చేసేసి నాకు తెలియదు అని చెప్తా ఉన్నాడు. మరి చాలామంది కూడా అంటే ఆయన సింపుల్గా వస్తే పర్లేదు, దాదాపు రెండు కత్తులు తీసుకొని వచ్చిండు. ఇక పోలీస్ వాళ్ళు కూడా సపోర్ట్ ఇచ్చి మరి వెతకడానికి ప్రయత్నించారు. ఇంకోటి ఏంటంటే వేరే ఏ ఊళ్ళో జరిగినా కానీ కూడా అవగాహన గురించి మాత్రం వీడియో పెట్టడం జరుగుతూ ఉన్నది. అంటే ప్రతి వ్యక్తి కూడా అర్థం కావాలి, అంటే ఎలా చేస్తూ ఉన్నారు ఇట్లా దొంగతనాలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే నడవడానికి కూడా రాకొచ్చింది, అలాంటి వ్యక్తులు ఎందుకు దొంగతనం చేస్తారు? దాదాపు మొత్తం నింకిండు, అక్కడ దొరకలేదు. మళ్ళీ ఇటు సైడు నింకడానికి వెళ్తున్నాడు. ఈ రూట్లో ఎక్కడ పెట్టినో నేను మర్చిపోయినా అని చెప్తా ఉన్నాడు. ఏం లేదు, అది దొంగతనం చేసిన ఏంటంటే దాదాపు ఒక 40 కిలోల రాడ్స్ ఉంటాయి. అంటే కటింగ్, సజ్జలకు కటింగ్ ఉంటుంది కదా సజ్జలు పోయడానికి, ఆ కటింగ్ రాడ్స్ 40 కిలోలు మేము కట్ చేసి పెట్టేటి బిల్డింగ్ పైన, అవి తీసుకొని వెళ్ళిపోయిండు. రెండు సంచులు నింపుకొచ్చి ఇక్కడ దాపెట్టినంటని చెప్పిండు. దాదాపు అంటే దొంగతనం ఏ విధంగా జరుగుతూ ఉన్నదంటే ఏం లేకున్నా అని పర్లేదు, ఒకటి పాత చెప్పు అయినా అని పర్లేదు తీసుకొని వెళ్ళిపోదామని ఒక సిచ్యువేషన్లో దొంగతనం చేస్తూ ఉన్నారు. అంటే ఈరోజు చిన్నగా జరిగింది కాబట్టి ఏం పర్వాలేదు. ఒకవేళ ఇంట్లో ఉన్నప్పుడు ఒక 10 తులాల బంగారము 10 లక్షలు ఎత్తుకుపోయినంటే ఇల్లు ఆరిపోయే పని. ఏమంటున్నాడంటే ఆకులు కప్పిన నేను నైటు పెట్టి, ఆ కుక్కలేమో దాన్ని దొబ్బేసినాయి, రాడ్స్ అవన్నీ. ఎందుకంటే దొరకబట్టి ఇచ్చిండు. కాకపోతే ఏంటంటే అవగాహన గురించి, అంటే చాలామందికి కూడా తెలియదు ఏం చేస్తున్నారని. ఆ అవగాహన గురించి నేను పోలీస్ కంప్లైంట్ కూడా ఏమి ఇవ్వలేను, ఖాళీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, వాళ్ళు చెక్ చేసి ఓకే అని దాని తర్వాత స్టేషన్ తీసుకెళ్ళిపోయారు. ఇక ఆడ చూసి కేసు పెడతారు.